మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఓం గురుభ్యో నమః. భక్తి విశేషాలకు స్వాగతం. గరుడ ప్రసాదానికి చాలా విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ఆ గరుడ ప్రసాదం గురించి, ఆ ప్రసాదం విశిష్టత గురించి ఇప్పుడు మనం మన భక్తి విశేషాల ద్వారా తెలుసుకుందాం. గరుడ ప్రసాదం అంటే గరుత్మంతుల వారికి నైవేద్యంగా సమర్పించిన ప్రసాదంను గరుడ ప్రసాదం అంటారు. ఆ ప్రసాదంను భక్తి శ్రద్ధలతో తినడం వలన తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. మన అందరికీ తెలుసు, శ్రీవారికి ఏటేటా ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. బ్రహ్మోత్సవాల్లో ధ్వజస్తంభానికి గరుత్మంతుని పటం కట్టి ధ్వజారోహణ కార్యక్రమం చేస్తారు. ధ్వజారోహణం ఎందుకు చేస్తారంటే, ఏ దేవాలయంలో ధ్వజస్తంభానికి గరుత్మంతుల వారి పటం కట్టి ధ్వజారోహణ చేస్తారో ఆ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అని ముక్కోటి దేవతలను ఆహ్వానించడానికి గరుత్మంతుల వారు వెళతారు. ధ్వజారోహణ సమయంలో గరుత్మంతుల వారికి పూజా కార్యక్రమాలు జరిపి ప్రసాదంను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ నైవేద్యంగా సమర్పించిన ప్రసాదంనే గరుడ ప్రసాదం అని అంటారు. ఆ గరుడ ప్రసాదంను సంతాన ప్రాప్తి కోసం మహిళలు భక్తి శ్రద్ధలతో స్వీకరించడం వలన తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. గరుడ ప్రసాదం తినిన మహిళలకు సంతాన ప్రాప్తి కలిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సంతాన భాగ్యం కోరుకునే స్త్రీలు మీకు దగ్గరలో ఉన్న శ్రీవారి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ఎప్పుడు జరుగుతున్నాయో, ధ్వజారోహణం ఎప్పుడు జరుగుతుందో ఆ దేవాలయంలో ఉన్న అర్చకులను అడిగి తెలుసుకొని ఆ గరుడ ప్రసాదం స్వీకరించేటప్పుడు మీరు పాటించవలసిన విధి విధానాలను ఆ దేవాలయంలో ఉన్న అర్చకుల ద్వారా తెలుసుకొని ఆ గరుడ ప్రసాదంను భక్తి శ్రద్ధలతో మీరు స్వీకరించి సంతాన భాగ్యాన్ని శ్రీవారి అనుగ్రహంతో పొందండి. మీకేమైనా ధర్మ సందేహాలున్నా, మరింకేమైనా పూజా విధానాలు తెలుసుకోవాలి అని అనుకున్నా మా భక్తి విశేషాల్లో కామెంట్స్ రాయండి. ఓం శాంతి.
ఈ వీడియోలో మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.
నేను నా పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నది, పుస్తకాల ద్వారా చదువుకున్నది, నా పరిజ్ఞానాన్ని బట్టి తెలుసుకున్నది మీకు తెలియజేయడానికి bhakthivisheshalu అనే కార్యక్రమాన్ని ప్రారంభించాను.